Hello everyone, welcome back to my channel. ఈరోజు మీ అందరి కోసం viratkohli గారికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ టాపిక్ ఒకటి తీసుకొచ్చును. ప్లీజ్ ప్లీజ్ ఎండింగ్ వరకు చూడండి. ఏంటయ్యా బాబు ఇలా ఇలా విట్టావేంటయ్యా viratkohli గారు, మీ ఫ్యాన్స్ అంతా ఏమైపోవాలి? రెండు వేల ఇరవై ఆరు ఇంటర్నెట్కు షేక్ చేస్తున్న కోహ్లీ పోస్ట్. సరికొత్త ఆశలతో మనవాలి కొత్త సంవత్సరంలో అడుగుపెట్టిన నవ్వులతో నవ వసంతానికి నాంది పలుకుతూ నూతన ఏడాది ఆగమనానికి వేడుకగా జరుపుతోంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో నిండిపోయాయి. ఈ నేపథ్యంలో భారత క్రికెట్ దిగ్గజం viratkohli పోస్టును పో పెట్టిన పోస్టు వైరల్ అయ్యంగా మారింది. వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కోహ్లీ గతేడాది సెప్టెంబర్లో చివరిగా ఈ ఓ ఫోటో షేర్ చేశాడు. తన సతీమణి anushkasharma తో కలిసి దిగిన పో చిత్రాన్ని పంచుకుంటూ చాన్నాళ్ల తర్వాత ఇలా అంటూ అభిమానులకు పలకరించాడు. ఆ తర్వాత చాలా కాలానికి తాజాగా కోహ్లీ న్యూ ఇయర్ సందర్భంగా సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాడు. నా జీవితాన్ని కాంతులతో నింపే అత్యంత ముఖ్యమైన విలువైన వ్యక్తితో కలిసి రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెడుతున్నాను అంటూ అనుష్క శర్మతో కలిసి ఉన్న ఫోటోను షేర్ చేస్తూ భార్యపై ప్రేమను చాటుకున్నాడు. ఆ ఈ పోస్టు నిమిషాల్లోనే వైరల్గా మారింది. పది మిలియన్లకు పైగా దూసుకుపోతూ ఇంటర్నెట్ షేక్ చేస్తుంది. లండన్లోనే కాగా ఈ బాలీవుడ్ హీరోయిన్ అనుష్క శర్మను ప్రేమించిన కోహ్లీ ప రెండు వేల పదిహేడులో ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ జంటకు కుమార్తె వామిక, కుమారుడు ఆకాయ్ సంతానం పిల్లలను సెలబ్రే సంతానం పిల్లలను సెలబ్రేట్ లైఫ్ నుంచి దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో విరుష్కు జోడీ ఎక్కువగా లండన్లోనే నివాసం ఉంటుంది. ఇంతవరకు వారి ఫోటోలను కూడా రివీల్ చేయకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇక ఈ జంట ఇటీవలే ఎనిమిదో వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకుంది. ఇది ఇలా ఉంటే కోహ్లీకి రెండు వేల పదిహేను ఇరవై ఐదులో మిశ్రమంగా గడిచింది. ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా బోర్డర్ గానా గవాస్కర్ ట్రోఫీ టెస్టు సిరీస్లో అతడు వరుసగా విఫలమై విమర్శలు మూటగట్టుకున్నాడు. ఈ క్రమంలో అనూహ్య రీతిలో మే నెలలో టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించాడు. సంప్రదాయ ఫార్మాట్లో పదివేల పరుగులు తీ చేయకుండానే టెస్ట్ కింగ్ నిష్క్రమించడంతో అభిమానులు నిరాశకు గురయ్యారు. అయితే వన్డేల్లో మాత్రం కోహ్లీ మరోసారి సత్తా చాటాడు. రోహిత్ శర్మ కెప్టెన్సీలో ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు టైటిల్ను భారత్ గెలవడంతో తన వంతు పాత్ర పోషించిన కోహ్లీ ఆసిన్ ఆసీస్ టూర్లో మాత్రం వరుస మ్యాచ్లతో డకౌట్ అయ్యాడు. అయితే అదే పర్యటనలో మూడో వన్డేతో ఫామ్లోకి వచ్చిన కోహ్లీ ఇటీవల స్వదేశంలో సౌత్ ఆఫ్రికాలో సిరీస్లతో వరుస శతకాలతో చెలరేగాడు. తద్వారా యాభై మూడు యాభై మూడవ వన్డే సెంచరీ నమోదు చేసి అత్యధిక సెంచరీల వీరుడిగా తన రికార్డు తానే సవరించాడు. ఇక దేశవాళీ వన్డే టోర్నీ విజయ్ హజారే ట్రోఫీతో పదిహేనేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత రీ ఎంట్రీ ఇచ్చిన ఈ ఢిల్లీ బ్యాటర్ ఇక్కడ శతకో శతక్ కొట్టాడు. కాగా ఐపీఎల్ టైటిల్ గెలవాలనే కోహ్లీ చిరకాల కోరిక గతేడాది నెరవేరిన ఆర్బీసీ ఆర్సీబీ విజయోత్సవానికి వచ్చిన అభిమానులకు తొక్కిసలాటలో మృతి చెందడంతో విషాదం నెలకొంది. ఆఫ్ కోర్స్ ఇదన్నమాట. ఎనీవే, కోహ్లీ గారి పోస్ట్ అయితే చాలా అంటే చాలా వైరల్ అవుతుంది. తన ఫ్యామిలీ ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి. ఎంత ప్రపంచాన్ని జయించినా కానీ తన ఫ్యామిలీకి తను ఎప్పుడు ఒక బాండ్ ఆఫ్ the relation అయితే ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఇదండి మన కోహ్లీ గారి పోస్ట్కి సంబంధించిన viral news. Thank you so much everyone.